హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు స్పెషల్ ఏంటో తెలుసా? pasta. చూడగానే అర్థమైపోతుంది కదా. నా స్టైల్లో pasta recipe easy and quick గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో వన్ ఆనియన్ ఇలా కొంచెం రఫ్గా స్లైస్ చేసుకుంటే సరిపోతుంది, మరీ ఫైన్గా అవసరం లేదు. అండ్ ఇవి కాస్త ఫ్రై అయ్యాక అందులోనే కొన్ని వెల్లుల్లి అండ్ అలాగే కాస్త పసుపు కలర్ కోసం. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మీరు తీసుకునే క్వాంటిటీకి సరిపోయేలాగా టమాటోస్ తీసుకోవాలి. ఇక్కడ నేను మీడియం సైజు టమాటోస్ ఒక ఫోర్ తీసుకున్నాను. అండ్ సాల్ట్ వేసుకొని ఇలా మగ్గించుకోవాలి. మొత్తం అంతా బాగా మగ్గిన తర్వాత అందులో కారం వేసుకోవాలి, టేస్ట్కి సరిపోయేంత. మరీ ఎక్కువగా వేసుకోకూడదు, ఇది తినడానికి కమ్మగా ఉండాలి, మరీ కారంగా ఉంటే టేస్ట్ బాగోదు. అందుకోసం అని చెప్పేసి కొంచెమే వేసుకున్నాను కారం నేను. దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ తీసుకొని ఈ pasta మునిగే అంత వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు pasta తీసుకొని అందులో కొంచెం ఆయిల్ అండ్ కొంచెం సాల్ట్, టేస్ట్ కోసం, వాటికి టేస్ట్ రావడం కోసం సాల్ట్ వేసుకోవాలి. ఆయిల్ అంటే అవి ఒకదానికొకటి అతకకుండా ఉండడం కోసం ఆయిల్ వేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతే సరిపోతుంది. నైంటీ పర్సెంట్ బాయిల్ అయిపోవాలి, అయితేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత వాటర్ అన్ని వంపేసుకొని మళ్ళీ చల్ల నీళ్ళతోని కడుక్కోవాలి. కూల్ వాటర్తో వాష్ చేస్తే అవి అటాచ్ అవ్వకుండా ఉంటాయి అండ్ విడివిడిగా వస్తాయన్నమాట. తర్వాత ఇందాకలా చల్లార్చుకున్న దాన్ని పేస్ట్ పట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇంకో ప్యాన్ తీసుకొని అందులో కాస్త ఆయిల్ లేదా బటర్ వేసుకోవచ్చు. బటర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. అండ్ కొన్ని వెల్లుల్లి వేసుకొని, స్లైస్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని, ఇందాకలా యాడ్ చేసుకున్న పేస్ట్ అందులో ఉన్న ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా వేసుకోవాలి. వెల్లుల్లి మరీ ఫ్రై అవ్వకూడదు, బాగోదు టేస్ట్. కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఈ కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి, కాస్త పల్చగానే ఉండాలి. అప్పుడే మనము pasta వేసుకున్నప్పుడు దాంట్లో pasta కాస్త బాయిల్ అవుతే దగ్గరకు అయిపోతుంది ఆ పేస్ట్ అంతా. అందుకోసమని ఇలా బాగా కలుపుకొని దాంట్లో పాస్తాని బాగా ఉడికించుకోవాలి. ఆ గ్రేవీ అంతా పాస్తాకి పట్టాలన్నమాట. మీలో ఎంతమందికి ఇలా క్రీమీగా ఉన్న pasta అంటే ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. సో ఇలా బాగా అంత పాస్తాకి మొత్తం పట్టిన తర్వాత ఇందులో కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, పర్ఫెక్ట్ అన్నమాట. సో దీంట్లో మామూలుగా కాస్త ఆరిగానో అండ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిన దాన్ని సర్వ్ చేసుకునేటప్పుడు మోజరెల్లా చీజ్ లేదంటే ఇలా స్లైస్ చీజ్ కూడా యూస్ చేయొచ్చు. చీజ్ వేసుకొని దాన్ని మొత్తం కలిసిపోయేలాగా యాడ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని చివర్లో చిల్లీ ఫ్లేక్స్తో డెకరేట్ చేసుకుంటే ఎంతో యమ్మీగా ఉండే pasta రెడీ. రెసిపీ నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింకో కొత్త వీడియోతో మీ ముందుంటాను. And thank you so much for watching. Thank you so much for the love and support from you people. ఇలాగే నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ thank you.